మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
కనిపించదు ఎక్కడ కూడా, రాక్షస తత్వమే అవుపడుతుంది, డిస్ట్రక్టివ్ నేచరే అవుపడుతుంది. హైడ్రా పేరు మీద దాదాపు 5,000 కోట్ల రూపాయల ఆస్తులు ధ్వంసం చేసిండు. మూసీ ప్రక్షాళన పేరు మీద 1,500 కోట్ల రూపాయల ఆస్తిని ధ్వంసం చేసిండు. డిస్ట్రక్షనే. ఇప్పటి వరకు ఒక్క కన్స్ట్రక్షన్ లేదు, ఒక్క ప్రాజెక్టును మంజూరు చేయలేదు, ఒక్క పథకాన్ని సొంతగా అమలు పరచలేని పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇక ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా, రేపో మాపో లోకల్ బాడీ ఎన్నికలు అంటా ఉన్నారు. తప్పకుండా కర్రు కాల్చి వాత పెడతారు. ఎందుకోసమంటే ఆవురు ఆవురు అంటూ ఉన్నారు. గత నెల రోజుల నుండి నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమాలు ఊరూరికి, అదేవిధంగా కేసీఆర్ పథకాలు ఇంటింటికి అని చెప్పే కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు ఎక్కడ పోయినా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులను గుర్తు చేసుకుంటూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మనము అడగకుండానే వచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఇష్టం ఉన్నట్టు దూషిస్తూ ఉన్నారు. అందుకనే ఈరోజు గణపురం నియోజకవర్గం మొత్తం కూడా నిజం చెప్పాలంటే ఒక దౌర్భాగ్య ఎమ్మెల్యే గారి చేతిలో పాలన సాగుతూ ఉంటే ఇక్కడ యూరియా కష్టాలు లేవు అని మాట్లాడతాడు. మహిళల బతుకమ్మ పండుగ గురించి సమీక్ష లేదు. కళ్ళబొల్లి మాటలు చెప్పి గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ అభివృద్ధి కోసం పనులు తీసుకొచ్చిన తెల్ల కాగితంలో ప్రపోజల్స్ అండ్ ఎస్టిమేషన్స్ మాత్రమే చూపించి పనులు మంజూరైనట్టు చెప్తా ఉన్నాడు. అన్నిటికంటే పెద్ద పని 250 కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు అన్నాడు. ఇప్పటి వరకు తట్ట మట్టి తీయలేదు, తర్వాత ల్యాండ్ ఐడెంటిఫై చేయలేదు, అక్కడ కనీసం బోర్డు కూడా పెట్టలేదు. అక్కడేమో రేవంత్ రెడ్డి అప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు. ఏమిటికి అప్పులు? ఇంటిగ్రేటెడ్ పాఠశాల గురించి కావాల్సిన వేల కొద్ది అప్పులు తీసుకొని తిరిగితే ఎవరు కూడా ఈయన ప్రపోజల్ నచ్చక మరి ఆయనకు అప్పులు కూడా ఎక్కడ ఇస్తలేరు. రేవంత్ రెడ్డి పథకాలు పెట్టి ఈయన చేతులు ఎత్తేస్తా ఉన్నాడు. నన్ను చెప్పుల దొంగను చూసినట్టు చూస్తున్నానని చెప్పేసి తెలంగాణ పరువు తీస్తా ఉన్నాడు. ఏ పథకం సక్సెస్ కాలే. చివరికి రాజీవ్ యువ వికాసం, రాజీవ్ యువ వికాసం, యువ వికాసం దానికోసం ప్రతి నియోజకవర్గం నుండి 5,000 మందికి ఉపాధి కోసము రుణాలు ఇస్తానని చెప్పడం జరిగింది. దాదాపు 6,000 కోట్ల రూపాయల ఎక్కడి నుంచి వాళ్ళు అప్పు తీసుకొస్తున్నాడు, అవి కూడా పుట్టక అది కూడా అట్టయిపోయింది. రేవంత్ రెడ్డి అంటే ఒక ఐరన్ లెగ్లా భారతదేశ చరిత్రలో ఇంత నికృష్ట పాలన, ఇంత దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో లేడని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులు ఇంటింటికి చేరినాయి. ప్రతి ఊరు మరి నందన వనం లెక్క ప్రతి ఊరు ఉన్నదంటే కేసీఆర్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని తెలియజేసుకుంటూ, రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కడియం శ్రీహరి ఊర్లలోకి వస్తే రాణిస్తారు. ఆయనను గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులు ఏ ఊరికి రాకుండా తరిమి కొడతారని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.